ఇదైతే ఉత్తు పిల్లలే ఉంది. అట్లుంటే గడ్డ చుట్టేకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఈ సార్ మొత్తం దీనికి ఒక దీనికి వచ్చినప్పుడు బాగా ఫుల్గా చుడుతుంది, పెద్దగా వస్తుంది గడ్డ. మందులు ఎన్ని దినాలకు బెరువు కొట్టాలనా? నా ఎరువులు ఎట్లా వేయాలనా?
ఎరువులు 2 సార్లు వేసుకోవాలా.
అంటే పంటకంతా సరే 2 సార్లు.
మామూలుగా
ఈ చెత్త వస్తే ఏమవుతుందంటే జాస్తి పులుగు పొడిగే అవకాశాలు ఉంటాయి. ఒక అంతట్లో ఒక ఇంతట్లో ఒక చెట్టు, ఇంతట్లో ఒక చెట్టు నాటుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్క చూడికి చూపించినప్పుడు అక్కడ ఉండే పులుగు అనేది చచ్చిపోతుంది. హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో కోసు పంట గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో ఇదంతా మాదే, ఒక ఎకరా అంతుంది. ఇప్పుడైతే దీన్ని నాటి 45 డేస్ అయింది. ఇవి చిన్న చిన్న మొలకలు వచ్చినాయి. మొలకలు ఏమంటారు ఇవి? పిల్లలు, చిన్న చిన్నగా పిల్లలు అయితే వచ్చినాయి. మళ్ళీ ఈ పంట గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించబోతున్నా. చూడొచ్చు మా అన్న అంత 27,000 నారు పట్టింది ఒక ఎకరాకి. ట్యూబ్కి అటువైపు ఇటువైపు ఒకటి నాటుకునేది. చూడొచ్చు ఇక్కడ పిల్లలు ఎట్లొస్తాయి ఈ పిల్లలు అని. ఏట వస్తాయినా చూపించిన.
ఇక్కడ వస్తాయి పిల్లలు. ఈ మోస అనేది ఇటు ఇటు వచ్చిందంటే ఇటు గడ్డ రాదు, ఇక్కడ చిన్న చిన్న సైజు వస్తుంది. అందుకనేసి ఇట్లా పిల్లలంతా పెరికేసి ఇట్లాగే ఇట్లా పిల్లలు వస్తాయి. ఇట్లా పిల్లలు పెరికేస్తే ఆ గడ్డ బాగా వస్తుంది. మళ్ళీ
ఆ గడ్డ బాగా రౌండ్గా చుడుతుంది,
బాగా వస్తుంది. ఈ పిల్లలు ఉంటే గడ్డ రాదు సరిగ్గా. అట్లా అట్లా వచ్చేస్తాయి జాస్తి పిల్లలు అట్లా.
గడ్డ చిన్నగా చుడుతుంది. ఇది పిల్లలు
ఇట్లా వచ్చేస్తాయి. ఇది ఒకటి వదిలేసి
చూడొచ్చు. అదొక పిల్ల, ఇదొక పిల్ల,
ఇవంతా పెరికేయాలి. ఇవి సైడ్లో ఉన్నవంతా
మళ్ళీ సైడ్ పిల్లలు. ఇవంతా ఉండేది. ఇంకా ఈ మెయిన్ గడ్డ సరిగా చుట్టదు. పంటకంతా సరే ఎన్ని బిరువులు పెరకాలన్నా ఇట్లా
పెరుక్కుంటూనే ఉండాలి వచ్చేదాన్ని బట్టి.
వచ్చేదిని బట్టి పెరుక్కుంటా ఉండాల. పిల్లలు చూసుకొని అప్పుడప్పుడు అట్లా అట్లా పిల్లలు వచ్చింటే అవుట్లు.
10 రోజులకు ఒకసారి పిల్లలు చూసుకోవాలా. ఇక్కడ చూడు ఎన్ని వచ్చినాయి దీనికి.
ఇదైతే ఉత్తు పిల్లలే ఉంది. అట్లుంటే గడ్డ చుట్టేకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. అంతా రౌ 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 గడ్డలు అయితే చుడతాయి. వాటిని అట్లే వదిలేస్తే
బాగుండేది ఇది ఒకటి వదిలేసి మీరు అన్నీ తుంచేది పక్కలో. చూడు ఎంత వచ్చినాయి.
సార్మంతా ఆ పిల్లలకి వెళ్ళేస్తుంది. అప్పుడు అది చుట్టేకి అయ్యలేదు. అంటే గడ్డ బాగా పెద్దగా వచ్చేలేదు. అన్ని పిల్లలు ఒకసారి కొంచెం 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 చిన్న గడ్డలు చుట్టుకుంటాయి. దాన్ని ఇంకా రైతులకి ఉపయోగం అయితే ఉండదు. ఇప్పుడు అంతా పెరికేస్తే ఇప్పుడు ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి మాత్రం ఉంది. ఈ సార్ మొత్తం దీనికి ఒక దీనికి వచ్చినప్పుడు బాగా ఫుల్గా చుడుతుంది, పెద్దగా వస్తుంది గడ్డ. చూడొచ్చు నార్మల్. వీటికి మందులు కొట్టుకోవాలా.
పులుగు పడుతూ ఉంటుంది. నేను మందులు ఎన్ని దినాలకు బెరువు కొట్టాలనా?
వారంకి ఒకసారి కొట్టాలి ఇది.
వారంకి ఒకసారి కంపల్సరీ.
8 రోజులకు ఒకసారి కొట్టినే కొట్టాలా. ఇప్పుడు గడ్డ చుట్టే రెడీ అవుతుంది. ఇప్పుడు గడ్డ చుట్టే రెడీ అవుతున్నప్పుడు 4 రోజులకు 5 రోజులు కూడా కొట్టాల్సి పడుతుంది. పులుగు పడేదాన్ని బట్టి చూసుకుంటా ఉండాల.
అప్పుడు బాగా గడ్డి సుడుతుంది. లేదంటే అట్లే పులుగుండి అట్లే గడ్డి తినేస్తుందా?
గడ్డ రాదు మళ్ళీ.
గడ్డ సరిగా చుట్టదు, గడ్డ సరిగా రాదు అని చెప్తున్నారు. మొత్తం మాదే. నా ఎరువులు ఎట్లా వేయాలనా?
ఎరువులు 2 సార్లు వేసుకోవాలా మామూలుగా.
అంటే పంటకంతా సరే 2 సార్లు.
నాటినప్పుడు వేయకూడదు, నాటినప్పుడు వేస్తే చచ్చిపోతాయి. నాటినాక చెత్త కోకుతాం కదా, అప్పుడు ఒకసారి సెంటర్లో వేసుకోవాలా. మళ్ళీ సార్లు ఎత్తినప్పుడు మున్ను కొప్పుతాం కదా, అప్పుడు ఒకసారి వేసుకోవాలి ఎరువులు. డ్రిప్లు ఎరువు ఆ చెట్టుకి ఈ చెట్టుకి సెంటర్లో.
సెంటర్లో అంటే దీని ఆ చెట్టుకి ఈ చెట్టుకి సెంటర్లో డ్రిప్పులు పోయినా. మళ్ళీ డ్రిప్పులు ఎరువు
డ్రిప్లు ఎరువు అప్పుడప్పుడు ఇడుచుకుంటా ఉండాలి.
అంటే గడ్డ చుట్టే స్టార్ట్ అయినాక లేదా ముందేనా?
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి బాగా ఇడిస్తే పంట బాగా వస్తుంది. గడ్డ చుట్టినాక ఇడిస్తే పంట కొంచెం మట్టం అవుతుంది.
ఓకే. ఇది తిప్పేరువు లేదా కోడెరువు ఇట్లా ఏమన్నా తోలుకోవచ్చా ముందుగా పంటకు పంట చేయక ముందు?
తోలుకోవచ్చు, దీనికి ఏమి అట్లంతా ఏమీ లే, తోలుకోవచ్చు.
ఎంత బలం చేస్తే అంత బాగా వస్తాయి.
బలం లేకపోయినా పర్వాలేదు వస్తుంది, కాకపోతే ఎరువులు జాస్తి ఇడుచుకోవాలి.
అంటే డ్రిప్పుల ఎరువు మెయిన్గా చెత్త రానియకుండా చూసుకోవాలా. ఈ చెత్త వస్తే ఏమవుతుందంటే జాస్తి పులుగు పొడిగే అవకాశాలు ఉంటాయి. చెత్త బాగా క్లీన్ చేసుకుంటే పులుగు తక్కువ పడుతుంది. చూడొచ్చు, ఇక్కడ ఒక గడ్డి చుట్టింది, మళ్ళీ ఈ పక్క ఒక గడ్డి చుట్టింది. ఇట్లుంటే ఏమంటే అది పెద్దగా చుట్టదు, అది పెద్దగా చుట్టదు, ఇది పెద్దగా చుట్టదు. అందుకే ఈ పిల్ల పెరికేస్తే చూడండి, దాని మొదల్లో ఇంకా డివైడ్ అయింది ఇది పిల్ల. పిల్లని పెరికేస్తే అది చుట్టేది బాగా చుట్టుకుంటుంది గడ్డ, ఇది ఉండేది ఇది బాగా చుట్టుకుంటుంది. దాన్ని ఇంకా ఈ పిల్లలు అప్పుడప్పుడు పెరికేస్తూ ఉండాలి. ఇట్లా కోసు పంటలో పులుగు ఎట్లా పడిందా లేదా అని తెలుసుకునేకి ఇది ఇక్కడ ఇది పులుగు పడిందా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే ఇక్కడ చూడండి, ఇది గడ్డ చుడతా ఉండేది. ఇప్పుడు ఇదైతే పులుగు పడిందిలే ఎట్లా తెలుస్తుంది అంటే ఏం తూట్లు ఏం లేవు, పులుగు ఏం కనబడదు, మళ్ళీ గూడు కెట్టిన లేదు. అదే పులుగు పొడింటే ఎట్లుంటుందంటే చూపిస్తాను. ఇది పులుగు పొడిండేది తెలుస్తుంది చూడండి, తూట్లు పడినాయి, పులుగు ఉంటుంది ఇక్కడే చూద్దాం, చూపిస్తాను నేను. చూడండి, ఇదంతా తూట్లు పొడినాయి, పులుగు లోపల ఉంటుంది, తూట్లు పొడిండేవి. కొంచెం జూమ్ చేస్తాను ఇది తూట్లు పడింది, ఇది పులుగు పడింది. దీనికి మనం మందు కొట్టుకోవాలా, లేదంటే ఫుల్ తినేస్తాయి. దానికి మనం మందు కొట్టకపోతే ఫుల్ తినేస్తాయి. వీక్లీ వన్స్ కొట్టనే కొట్టాలా, లేదా జాస్తి ఏమన్నా పులుగు పడింటే వీక్లీ ట్వైస్ కూడా కొట్టాలంటే వారానికి 2 బిర్రులు కూడా కొట్టాల్సి పడుతుంది. ఇవి నాటుకునేది ఎట్లంటే 2 బీట్స్ వేసి ఈ నీళ్ళు కర్రే తూటు ఉంటుంది కదా, దీనికి ఆ సైడు ఒకటి, ఈ సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి, ఈ సైడ్ ఒకటి నాటుకుంటే అది ఇడిగే కొందరికి ఇట్లా వస్తుంది. అంటే ఒక నాలుగేళ్ళ గ్యాప్లో, ఒక అంతట్లో, ఒక ఇంతట్లో ఒక చెట్టు, ఇంతట్లో ఒక చెట్టు నాటుకుంటే సరిపోతుంది. ఉన్నాయి పిల్లలు పిల్లలు పిల్లలు. వీటికి నార్మల్గా పిల్లలు పెరుగుదామని వచ్చింది. అంటే నేనైతే వీడియో చేయాలి అనుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చాక మన సబ్స్క్రైబర్లకు చూపించచ్చు కదా. ఇంతవరకు మేము చేసే పంటల్లో యా వీడియోను అయితే నేను పెట్టలేదు. ఇదే ఫస్ట్ది, అంటే వీడియో అప్లోడ్ చేస్తా అనేది. ఆ పిల్లలు పెరుగుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే మన సబ్స్క్రైబర్లకి ఇది కూడా చూపించచ్చు కదా. అంటే మన సబ్స్క్రైబర్లకి ఈ పిల్లల గురించి మళ్ళీ కోర్సు గురించి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పచ్చు కదా అనే దీన్ని ఇంకా నేను ఈ వీడియో చేశాను. చూడొచ్చు, మేమైతే రెడీ కూడా అయ్యలేదు, ఎందుకంటే మేము నార్మల్గా కొన్ని ఇక్కడ పిల్లల్లో పెరికేద్దాము అనేది ఇంకా అవసరమే వచ్చింది. దాన్ని ఇంకా మేము స్పెషల్గా ఏం రెడీ కాలే. చూడొచ్చు, మా అన్న ముందైతే కలుపుతున్నాడు. చాలా వరకు నీట్గా ఎలబారి బాగా వీడియో చేస్తాము. అట్లా మేము అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తున్నాం ఇది వీడియో. ఇది పూర్తి ఎన్ని దినాలు పంటనా?
3 నెలలు.
3 నెలలు అంటే 90 దినాలు,
3 నెలలు పెట్టచ్చు, లేదా 90 దినాలు, 100 రోజులు కూడా పెట్టచ్చు.
100 రోజులు కూడా పెట్టచ్చు. అంటే 3 నెలలు పంట. ఆ కొందరు గడ్డి చుట్టేస్తుంది. ఇది మన మార్కెటింగ్ మనమే కావాల్సి కొట్టి మనమే మూటలకి కొట్టి మార్కెట్కి వేయచ్చు. లేదు అంటే ఇక్కడికే తీసుకుపోవడానికి కూడా కొంతమంది వస్తారు. ఈ వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. వాళ్ళైతే టన్నుల లెక్క తీసుకుంటారు. చూడొచ్చు, మందు కొడుతున్నారు. చూపిస్తే ఎట్లా మందు కొట్టేది అని. ఇట్లా ప్రతి ఒక్క సుడికి చూపియాల.
ప్రతి ఒక్క చూడికి చూపించినప్పుడు అక్కడ ఉండే పులుగు అనేది చచ్చిపోతుంది. ఇట్లా వీక్లీ వన్స్ మనం నాటినప్పుడు ఇంకైతే కొట్టాలా. ఇప్పుడైతే సుళ్ళుకు చూపిస్తాము, మనం నాటినప్పుడు ఇంకా ఆకులకు చూపించాలా, లేదంటే ఆకులు తినేస్తాయి. చూడొచ్చు ఆకులు అయితే బాగున్నాయి. ఈ ఆకుల్లో తెలుస్తుంది తూట్లు పడినాయా లేదా అనేది. ఆ ఆకులు తూట్లు పడింటే మనకి ఈ పులుగు ఉంది అని అర్థము. అంటే నాటినప్పుడు మళ్ళీ గడ్డ చుట్టే స్టేజ్కి వచ్చినప్పుడు ఈ చూడండి ఇక్కడ తూట్లు పడినాయి, ప్లస్ గూడు ఉంది ఇక్కడ. ఒక నిమిషం చూడండి, ఇక్కడ గూడు ఉంది, పులుగు ఉంటుంది. దీనికి పులుగు పడింది. ఇట్లా వాటికి చూపియాల. కొంచెం జాస్తి పులుగు పడి ఉంటే ఒక వారానికి 2 బిర్రులు కొట్టుకోవాలా, లేదంటే ఒక వారానికి ఒకసారి అయితే కంపల్సరీ చూపించాల దీనికి ముందు. నాకైతే ఇది మీకు ఇన్ఫర్మేటివ్ వీడియో అనిపిస్తూ ఉంది. చూసారు కదా కోసు గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా వీడియో ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.